హర్ హర్ మహాదేవ్. బ్రహ్మ తలరాతలు రాస్తాడు. శ్రీ మహావిష్ణువు ఆ తలరాతను జీవుడు అనుభవించేలాగా ఆయన్ను వేడుకున్న వాళ్ళకి మార్గం సుగమం చేస్తాడు. అదే మహాదేవుడు ఆ తలరాతను తుడిపేసి నేనున్నా అంటాడు. ఈ ప్రపంచంలో అత్యంత ప్రశాంతవంతమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం శ్మశానం మాత్రమే. ఇక్కడ నీ కులము నా కులము, నీ గోత్రం నా గోత్రం, ఉన్నవాడు లేనివాడు అనే గొడవలు కొట్లాటలు ఉండవు. అవన్నీ కూడా ఇక్కడ ఇరుకిరుకు నగరాలలో పట్టణాలలో మాత్రమే. శ్మశానంలో మీరు గమనించినట్లయితే ఒక జీవం లేని దేహం వస్తుంది, దాన్ని కట్టెలు పేర్చి నోటిలో గంగాజలం పోసి తగలబెట్టేస్తారు. మళ్ళీ ఇంకో దేహం వస్తుంది, ఆ ప్రదేశాన్ని గంగాజలంతో శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లి ఆ జీవం లేని దేహాన్ని కూడా సాగనంపేస్తారు. ఇది నీ స్థలము, అది నా స్థలము, ఇది నీ ప్లాటు, అది నా ప్లాటు, ఇది నీ సర్వే నంబర్, అది నా సర్వే నంబర్ అనే అక్కడ రిజర్వేషన్లు ఉండవు. నేను నా అంత వాడు లేడు అని గర్వపడి విర్రవీగిన ప్రతి ఒక్కడు అక్కడ ఆరడుగుల లోతు, ఆరడుగుల వెడల్పు గొయ్యిలో ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ దేహంలో జీవం ఉన్నంత వరకే. ఇంతటి జ్ఞానం కూడా మనకి ఆ శ్మశానం నందే కలుగుతుంది. అంతటి ప్రశాంతత కూడా మనకు శ్మశానం అందే కలుగుతుంది. అందుకే మహాదేవుడు అక్కడ నివాసం ఉంటాడు.